Hello friends, welcome back to our channel. Friends, ఇక్కడ డిఎస్సి నోటిఫికేషన్ కోసం చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. సో దాదాపుగా 10,000కు పైగానే వేకెన్సీస్తో డిఎస్సి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఖాళీగా 10,000 టీచర్ పోస్టులు. సో దీంతో పాటు మనకు వేకెన్సీస్ అనేవి పెరుగుతున్నాయి. ఎందుకంటే కొత్త విద్యా విధానాన్ని సో ప్రవేశపెట్టింది కదా కేంద్ర ప్రభుత్వం. సో ప్రభుత్వ బడుల్లో పూర్వ ప్రాథమిక విద్య చూడండి, ఈ విధంగా మనకు పూర్వ ప్రాథమిక విద్యను కూడా ఇంక్లూడ్ చేస్తూ మన సెంట్రల్ గవర్నమెంట్ అయితే కొత్త విద్యా విధానం తీసుకొచ్చింది. దీనివల్ల మనకు వేకెన్సీస్ కూడా పెరుగుతాయి. మరి తెలంగాణ రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది ఏంటి కంప్లీట్గా తెలుసుకుందాము. వీడియోని లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఖాళీగా 10,000 టీచర్ పోస్టులు, 4,454 మందికి పదోన్నతులు, 6,000 మంది పదవీ విరమణ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో డిఎస్సి ద్వారా భర్తీ చేయాలంటున్న నిరుద్యోగులు ఇప్పటికే టెట్ ముగించి ఫలితాలు ప్రకటించిన ప్రభుత్వం. అంటే ఆల్రెడీ మనకు టెట్ అనేది కంప్లీట్ అయిపోయింది. డిఎస్సి కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు, చాలామంది ప్రిపేర్ అవుతూ ఉన్నారు. కానీ ఒక చిన్న సజెషన్ ఏంటంటే, మీకు కేవీఎస్ ఎన్విఎస్ నోటిఫికేషన్స్ వస్తున్నాయి, ఓకేనా? అవి ఎప్పుడు ఉంటాయి అంటే ఎగ్జామ్స్ అనేవి 2026 స్టార్టింగ్లో ఎగ్జామ్స్ ఉంటాయన్నమాట, ఓకేనా? కాబట్టి కేవీఎస్ ఎన్విఎస్కి మీరు అప్లై చేయాలి అంటే ఖచ్చితంగా సీటెట్ కంప్లీట్ చేసి ఉండాలి. అర్థమవుతుందా? సీటెట్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అంటే మీకు డిసెంబర్లో ఉంటుంది. సీటెట్ ఎగ్జామ్ డిసెంబర్లో ఉంటుంది. మీకు కేవీఎస్ ఎన్విఎస్ అంటే కేంద్రీయ విద్యాలయ స్కూల్స్, అలాగే నవోదయ విద్యాలయ స్కూల్స్లో మనకి పిఆర్టీ అంటే primary teacher jobs, TGT, PGT వంటి జాబ్స్తో పాటు నాన్ టీచింగ్ జాబ్స్ కూడా చాలానే ఉన్నాయి, ఓకేనా? దాదాపుగా 16,000కు పైగానే వేకెన్సీస్ అనేవి మనకి ఫిల్ చేస్తున్నారు. కాబట్టి సీటెట్ అనేది తప్పనిసరి మీకు ఉండాలి. ఈలోపు మీరు కంప్లీట్ చేసుకోండి. సీటెట్ అనేది ఫినిష్ చేసుకున్నారనుకోండి, హ్యాపీగా మీరు కేవీఎస్ ఎన్విఎస్కి అయితే అప్లై చేసుకోవచ్చు. మీరు కేవీఎస్ ఎన్విఎస్కి అప్లై చేయడానికి సంబంధించి సీటెట్ కోర్స్ అయితే మన యాప్లో ఉందండి. Education Dude app link description comment సెక్షన్లో పెడతాను, మీరైతే ఇన్స్టాల్ చేసుకోండి. సీటెట్ పేపర్ 1 ఏమో పిఆర్టీ జాబ్స్కి అప్లై చేద్దామంటే మీరు ఖచ్చితంగా క్వాలిఫై ఉండాలి. డిఎడ్ వాళ్ళు ఏమో సీటెట్ 1 అయితే అప్లై చేసుకోండి. ఎవరైతే బిఎడ్ వాళ్ళు అలాగే పీజీ, అలాగే ఎవరైతే టీజీటీ వంటి జాబ్స్కి అప్లై చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం సీటెట్ పేపర్ 2 అయితే ఖచ్చితంగా మీరు కోర్స్ని అయితే బై చేసుకోండి. మీకు బేస్డ్ ఆన్ ఎన్సీఈఆర్టీ సిలబస్ని ఆధారంగా చేసుకొని మీకు క్లాసెస్ అనేవి ఉంటాయి, అలాగే టెక్స్ట్ బుక్స్ ఉంటాయి, ప్రీవియస్ బిట్స్ ఉంటాయి, ప్రీవియస్ సీటెట్ పేపర్స్ ఉంటాయి, అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. అలాగే కేవీఎస్కి సంబంధించిన ఫుల్ కోర్సెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఇప్పుడే మీరు సో ఆఫర్ని గ్రాప్ చేసుకోండి. 499కి ఎడ్యుకేషన్ డ్యూటీ యాప్లో అవైలబుల్ ఉన్నాయి. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో పెడతాను. ఇక ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ స్థానిక సంస్థల పాఠశాలలో సుమారు 10,000కు పైగా ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. గత నెల 26 వరకు కూడా చేపట్టిన ఉపాధ్యాయుల పదోన్నతుల మూలంగా 4,500 పోస్టులు ఖాళీ అయ్యాయి. సో దీంతోపాటు ప్రతి ఏడాది మాదిరిగానే ఈ ఏడాది కూడా పదవీ విరమణ పొందే ఉపాధ్యాయుల సంఖ్య 6,000కు పైగా అయితే ఉంటుంది. ఈ నేపథ్యంలో ఉపాధ్యాయ ఖాళీలు సుమారుగా మనకు 10,000కు పైగానే ఉండే అవకాశం అయితే ఉంది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే సో ఎవరెవరు ఎన్నెన్ని ఉన్నాయి ఏంటి అని చెప్పేసి ఇచ్చారనమాట. సో ఏదేమైనప్పటికీ 10,000 వేకెన్సీస్ అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి ఖాళీలు అయితే అవుతున్నాయన్నమాట. సో ఇక్కడ మనం చూడవచ్చు. సో దీంతో మొత్తంగా చూసుకున్నట్లయితే 10,000, ఓకేనా, 10,000కు పైగానే టీచర్ పోస్టులు అయితే ఖాళీగా ఉండే అవకాశం అయితే ఉంది. రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టుల ఖాళీలను వెంటనే డీఎస్సీ ద్వారా భర్తీ చేయాలని బీఎడ్ అలాగే డిఎడ్ చేసినటువంటి అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే ఈ ఏడాది జూన్లో టెట్ పరీక్షలు నిర్వహించి ఫలితాలను సైతం విడుదల చేశారు. సో ఇంకా మనకు డీఎస్సీ అయితే పెట్టలేదు. అయితే ఎలాగో కూడా టెట్ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి సో ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులు సంబంధించిన భర్తీ కోసం కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చినట్లుగా డీఎస్సీ నిర్వహించి ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని నిరుద్యోగులు కోరుతున్నారు. అయితే రాష్ట్రంలో చూసుకుంటే 26,120 ప్రభుత్వ స్థానిక సంస్థల పాఠశాలలో దాదాపు 1.08 లక్షల మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కోసం చాలామంది అయితే వెయిట్ చేస్తున్నట్లు ఇక్కడ మనకి సమాచారం. అంతేకాకుండా నూతన విద్యా విధానం ఆధారంగా చేసుకుని ప్రభుత్వ బడుల్లో పూర్వ ప్రాథమిక విద్యను అయితే మనకు స్టార్ట్ చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి కూడా ఇచ్చారన్నమాట. సో దానికి సంబంధించి జిల్లాలో 72 పాఠశాలల ఎంపిక, బోధకులు ఆయాల నియామకానికి దరఖాస్తులు అని చెప్పేసి కూడా ప్రధానంగా అయితే అప్డేట్లో చూడవచ్చు. సో ఈ విధంగా చూసుకున్నా కూడా మనకు వేకెన్సీస్ అనేవి పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. చూడండి, నూతన విద్యా విధానంలో భాగంగా ప్రభుత్వ పాఠశాలలోనూ పూర్వ ప్రాథమిక విద్య అంటే ప్రీ ప్రైమరీ ఏర్పాటుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమయ్యాయి. రంగారెడ్డి జిల్లాలో 72 ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాలను పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేశారు. ఈ విద్యా సంవత్సరం నుంచే వీటిని ప్రారంభించాలని మండల విద్యాధికారులకు సో ఉత్తర్వులు అయితే జారీ అవడం జరిగిందన్నమాట. సో ఇక్కడ అంగన్వాడీల్లో 3 ఏళ్ళు నిండినటువంటి చిన్నారులతో పాటు 4 సంవత్సరాలు పూర్తయినటువంటి విద్యార్థులు ప్రీ ప్రైమరీలో ప్రవేశం కల్పించనున్నారని చెప్పేసి దీనికి సంబంధించిన అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో నిరుద్యోగులకు ఉపాధి కూడా కల్పిస్తూ ఉన్నారు ఇక్కడ మనం చూస్తే కనుక. సో అప్డేట్ ఏంటి అంటే చూడండి, గ్రామీణ ప్రాంతాల్లో నిరుద్యోగ మహిళలకు ఉపాధి కల్పించడం ఇందులో భాగం. ప్రీ ప్రైమరీలో ఒక బోధకురాలు ఆయాను నియమించనున్నారు. 18 నుంచి 44 సంవత్సరాల వయసులో కలిగి ఇంటర్మీడియట్ పూర్తి చేసిన వారిని బోధకులుగా, 7వ తరగతి పూర్తి చేసిన వారిని ఆయాలుగా నియమిస్తారు. ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్, దివ్యాంగులు, మాజీ సైనికులకు వయస్సులో సడలింపు కూడా ఉంటుంది. సో ఇప్పటికే దరఖాస్తుల స్వీకరణ మొదలైంది. ఈ నెల 6వ తేదీ గడువు. తహసీల్దారు, ఎంపీడీఓ, ఎంఈఓ కమిటీ ఆధ్వర్యంలో అభ్యర్థులను ఎంపిక చేస్తారు అని చెప్పి ఇక్కడ మనకు అప్డేట్లో చూడొచ్చు. అయితే ప్రస్తుతానికి వీళ్ళందరినీ కూడా కాంట్రాక్ట్ విధానంలో తీసుకుంటారు. తర్వాత మళ్ళీ మనకు మేబీ డీఎస్సీ ద్వారా ఫిల్ చేసే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. మరి చూడాల్సి ఉంది ఎన్ని వేకెన్సీస్తో నోటిఫికేషన్ వస్తుంది ఏంటని చెప్పి.
ఈలోపు మాత్రం కేవీఎస్ ఎన్వీఎస్ నోటిఫికేషన్స్ వస్తున్నాయి కాబట్టి సీటెట్ అనేది క్లియర్ చేసుకోండి. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో మీకు సీటెట్కి రిలేటెడ్గా ఉన్నటువంటి కోర్సెస్ అన్నీ పెడతాను. వాటిని అయితే మీరు బై చేసుకొని మీరు ప్రిపరేషన్ అనేది ప్లాన్ చేసుకోండి. కేవీఎస్కి సంబంధించిన కోర్సెస్ కూడా ఉన్నాయి. కేవీఎస్ ఎగ్జామ్స్ అనేవి సీటెట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉంటాయి కాబట్టి సో ఈ పని చేయడం వల్ల మీకు ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. శాలరీస్ కూడా తక్కువ ఏమి ఉండవు, 80,000 ప్లస్ అయితే ఉంటాయి. పీఆర్టీ జాబ్స్కి, టీజీటీ, పీజీటీ వంటి జాబ్స్ అన్నిటికీ కూడా మంచి బెస్ట్ శాలరీస్ అయితే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you so much.